ఏం కాదు.
సార్ ఫైనల్గా లక్ష్మీ పార్వతి గారి గురించి ఏం చెప్తారు? ఈ మధ్య ఆవిడ కూడా సైలెంట్ అయిపోయారు. ఇంతకుముందు కనీసం ప్రెస్ మీట్ పెట్టి chandrababu తిట్టిపోసే ఆవిడ ఈ మధ్య కొంచెం సైలెంట్ అయిపోయారు. అంటే ఈ తిట్టే వాళ్ళని టార్గెట్ టీడీపీ వాళ్ళని జగన్ కొంచెం సైలెంట్ చేశారు అనుకోవచ్చా?
అట్లనేం కాదు. మంచి ఏదైనా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంటే చేయొచ్చు, కానీ అది ఏం చేస్తుంది? అప్పుడు పుంగనూరు అప్పుడు ఆయన చేసిన గోళ సంగతి సంవత్సరం కాబట్టి మాట్లాడి ఉంటుంది, జైల్లో పెట్టారు కాబట్టి మాట్లాడింది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బెయిల్ వచ్చింది. ఇప్పుడు హాట్ టాపిక్ అంటే ఏమి లేదుగా, ఏదైనా ఉంటే మాట్లాడుతుందా, లేకపోతే లేదు. ఎన్టీ రామారావు గారిని గురించి లక్ష్మీ పార్వతికి తెలిసినటువంటి దాంట్లో 10% కూడా chandrababu నాయుడికి తెలియదు. chandrababu Naidu ఎంతసేపటికి ఏంటంటే, ఎప్పుడైతే ఆపరేషన్ చేయించుకోవడానికి అమెరికా వెళ్ళొచ్చాడో ఆ రోజు నుంచి కూడాను ఎప్పుడు ఈయన్ని కిందకు దింపేసి మనం నేను చీఫ్ మినిస్టర్ అయిపోదా అన్న ఉద్దేశంతో ఉన్నాడు. ఆయనకున్నటువంటి ఆ దుర్బుద్ధిని ఈ రామోజీరావు గారు బాగా క్యాష్ చేసుకున్నాడు, అంతే. అది సింపుల్ యాజ్ that. ఇప్పుడు రామోజీరావు గారి కేసు కూడా సుప్రీంకోర్టులో ఉందిగా, సాచిపెట్టి కొట్టినంత పని చేశారు ఇప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు.
అవును.
ఎవరి దగ్గర తీసుకున్నావో, ఎంత తీసుకున్నావో, ఎప్పుడు తీసుకున్నావో మొత్తం లెక్క పట్టరావా, 2650 కోట్లకు సంబంధించి దాన్ని ఆయన ఆ లెక్క చెప్పలేడు. మరి ఆ కేసు ఫైనల్గా ఏమవుతుందో తెలుసా మనోజ్? ఆయన చచ్చిపోయిన తర్వాత డెసిషన్ వస్తుంది చూడు. చనిపోయిన తర్వాత ఏమంటారు, ఇంకేముందండి మనిషి కూడా చనిపోయాడు కదా, జైల్లో ఏం పెడతాం, చేసింది తప్పేలేండి, మనిషి బతికుంటే జైలు 2 సంవత్సరాలు ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారము ఆ సెక్షన్ ప్రకారం, చచ్చిపోయినట్టుగా ఏం చేస్తాం, డబ్బులన్నీ పే చేశాను అంటున్నాడు కదా, అది చూద్దాం అంటే అది చూస్తే కూడాను 700 కోట్ల రూపాయలు బొక్కలు కనపడతాయి ఆడ. దానికి ఆస్తులు జప్తు చేయడము, రామోజీ ఫిలిం సిటీ జప్తు చేయడము, ఇంకోటో ఇంకోటో చేస్తారు. అది ఫైనాన్షియల్ మ్యాటర్. అది మనిషి చనిపోయిన తర్వాత ఇంకేముంటుంది కేసు. ఇప్పుడు నువ్వే ఉన్నావు బా, నేను నీకు ప్రామిసరీ నోటు రాసిచ్చా ఓ 1,00,000 రూపాయలకి, డామ్ అన్నాడు అనుకో, రాసిచ్చిన డామ్ అన్నాడు అనుకో, నీకు ప్రామిసరీ నోటు రాసిచ్చాడు, నువ్వు ఎవరిని అడుగుతావు? వాళ్ళ బంధువులను అడగాల.
అవును.
ఆ కాగితం తీసుకెళ్ళి చూపిస్తావు, అయ్యా ఇదిగో ఇది ప్రామిసరీ నోటు సంగతి సమాచారం అంటే. నీతిగా నిజాయితీగా ఉండేవాళ్ళు అయితే ఇస్తారు. వాళ్ళు కూడా నీతి తక్కువ వాళ్ళు పనికి మాలినవాడు అనుకో, ఏమంటారు?
మాకేం సంబంధం అంటారు.
ఆయన బతుకున్నప్పుడు ఏం చేసావా, గాడిదలు కాసావా అంటారు. అసలు ఆయన ఎందుకు తీసుకున్నాడో మాకేం తెలుసాయా, మాకేమైనా చెప్పించావా ఏంది నువ్వు అంటారు. ఏం మాట్లాడతాను? అలాగే ఉంటుంది ఇప్పుడు రామోజీరావు గారి వ్యవహారం కూడా.
నాగార్జున.
రామోజీరావు గారు చెప్పినట్టు రామారావు గారు వినలేదు, అది ఆయన కడుపు పంట. ప్రభుత్వాలు అనేటువంటిది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చెప్పినట్టు, చట్టాలు చెప్పినట్టు, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కొంతమేరకు కేంద్ర ప్రభుత్వాలు చెప్పినట్టు అన్నింటినీ పరిగణలోకి తీసుకొని చేస్తారు. కానీ పత్రికా విలేకరులు చెప్పినట్టు ప్రభుత్వాలు నడుస్తాయా?
అవును.
ప్రభుత్వాలు చేస్తాయా? చేయవు కదా. కానీ రామోజీరావు చెప్పినట్టు chandrababu Naidu చేసేవాడు.
చివరికి అల్టిమేట్గా chandrababu Naidu కొంప ముంచేది ఎవరంటే ఈ వార్తాపత్రికలోని ఈ నాలుగు టీవీల వాళ్ళు chandrababu Naidu కొంప ముంచుతారు. 2009లో వీళ్ళేనా బాబు ఆయన కొంప ముంచింది. ఆయన ఇండిపెండెంట్గా వదిలేస్తే కనుక ఆయన తిప్పలేదు, ఆయన బట్టి ఇంకొక 20 సీట్లు తెచ్చుకునేవాడు. వీళ్ళు అదే పనిగా ఆయన క్రెయిన్లు పెట్టి పైకి లేపి నువ్వు 150 రావడం గ్యారంటీ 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 అంటే ఆయన పాపం నిజమే అనుకున్నాడు. చివరికి వీళ్ళు నలుగురు కలిసి ఆయన కొంప ముంచారు.